అందరికీ నమస్కారము. మీరందరూ సంతోషంగా, ఆర్థికంగా, ఆరోగ్యంగా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియోలో మీకు తెలియపరుస్తుంది ఏమిటి అంటే, సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరికి కూడా లక్ష్యంగా ఉంటుంది. ఒక చిన్న ఇల్లైనా, చిన్నదో పెద్దదో ఏదో ఒకటి తమ స్థాయికి తగినట్లు ఒక సొంత ఇల్లు ఉండాలని కోరుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరి కల ఈ సొంత ఇల్లు. ఇలాంటి సొంత ఇల్లు అనేది మీకు 41 రోజులలో ఖచ్చితంగా మీరు నిర్మించుకుంటారు. కాబట్టి అలాగే భూములు కూడా కొంటూ ఉంటారన్నమాట. ఈరోజు చెప్పే పరిహారం అనేది చాలా శక్తివంతమైనదిగా పనిచేస్తుంది. ఇలాంటి శక్తివంతంగా పనిచేసే పరిహారం అయితే మీరు చేస్తే అస్సలు మీరు భూములు కొంటూనే ఉంటారన్నమాట. చాలా బాగుంటుంది. అయితే మనము ఈరోజు ఈ వీడియోలో ప్రతి ఒక్కటి కూడా తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నారా అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి కూడా ఏదో రకమైన కోరికలు అనేది ఉంటాయి. అలాంటి కోరికలు అనేది ఇలాంటి పరిహార రూపంలో మీకు తెలియచేస్తున్నాను. చాలా బాగా ఈ దైనందిక జీవితంలో మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు కనుక సొంత ఇల్లు అనేది కావాలి అనుకుంటున్నట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. ఖచ్చితంగా మీకు gruhayogam అనేది కలుగుతుంది. సొంతంగా ఇల్లు కట్టుకోవాలి అనే ఒక లక్ష్యంతో చాలామంది కష్టపడతారు. కొందరు ఎంత ప్రయత్నించినప్పటికీ సొంత ఇల్లు అనేది నిర్మించుకోలేరు. సొంత ఇల్లుని కొనడానికి ఎంత ప్రయత్నించినా ఏదో ఒక రకంగా విఫలం అనేది అవుతూనే ఉంటారు. వాస్తు బాలేకపోవడం వలనో, డబ్బు కాస్త ఎక్కువ అవడం వలనో, ఏదో ఒక ఇతర ఇతర సంబంధాల వలన వెనక్కి అనేది వస్తూ ఉంటాము. చాలా బాధపడుతూ ఉంటారు. ఈ వీడియో అనేది మధ్యతరగతి కుటుంబాలకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆ మధ్యతరగతి కుటుంబంలో కూడా ఎలాంటి వారికి అంటే అద్దె ఇంట్లో ఉంటున్న వారికి మనం ఇల్లు కొనుక్కోలేమేమో, ఇలాగే అప్పుల్లో ఉండాలేమో, మన పరిస్థితి ఇంతేనా, అసలు సొంత ఇల్లు అనేది నా జీవితంలో ఉందా, ఈ జన్మకైనా నేను ఇల్లు కొనుక్కుంటానా అని చాలామంది బాధపడుతుంటారు. అయితే డబ్బు ఉన్నవారికి ఎలాంటి సమస్య కూడా ఉండదు. వారి వారి వెనుక ఆస్తులు ఉండడం వలనో, పెద్ద పెద్ద గవర్నమెంట్ జాబులు ఉండడం వలనో ఏదో ఒక విధంగానైనా వారు కొనుక్కోగలుగుతారు. కొందరికైతే ఎంత డబ్బు ఉన్నా కూడా కొనగలిగే యోగం అనేది ఉండదన్నమాట. కాబట్టి ప్రైవేటు జాబులు చేస్తున్న వారైనా, లేకపోతే చిన్నపాటి వ్యాపారం చేస్తున్న వాళ్ళకైనా కూడా ఎలాంటి వారికైనా కూడా ఆటంకాలు రాకుండా ఇలాంటి పరిహారాలు చేస్తే మీకు ఖచ్చితంగా గృహయోగము అయితే పొందుతూ ఉంటారు. అయితే ఈ పరిహారము ఏ విధంగా చేయాలి, ఎవరు చేయాలి అన్నీ కూడా నేను వీడియోలో చెప్తాను. అంతకంటే ముందు అయితే మీరు ఈ భూదేవి కథ అయితే విన్నట్లయితే మీకైతే సకల అష్టైశ్వర్యాలైతే కురిపిస్తాయి. మీరు ఈ భూదేవి కథను విని చివరకు అయితే పరిహారము చెప్పబడింది. ఈ కథను విని ఈ పరిహారము చేసుకున్నట్లయితే అసలు ఖచ్చితంగా భూములు కొంటూనే ఉంటారన్నమాట. కాబట్టి వీడియో అనేది చివరి వరకు చూడండి. ఈరోజు మనము పురాతనమైన పవిత్రమైన ఒక కథని తెలుసుకుందాము. మీరెప్పుడు కూడా ఈ కథని విని ఉండరు, అలాగే ఈ వ్రతము కూడా తెలియకుండా ఉండొచ్చు. కానీ ఇప్పుడు వినండి. మీరు మరణించేలోపు ఈ కథను విన్నట్లయితే మరణించిన తరువాత భూమి ఉండదు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా భూదేవి వ్రతము చేసుకోవాలి. అలాగే ఒకవేళ మీరు భూదేవి వ్రతం అనేది చేసుకోలేని వారు ఈ కథ వినడం వలన భూములు అలాగే ఇల్లులు ఒకటి కాదండి, ఇల్లులు కొంటూనే ఉంటారన్నమాట. ఈ కథ వారాహ పురాణంలో భూదేవి గురించి వివరింపబడినది. ఎవరైతే ఈ కథను వింటే మరణాంతరం తర్వాత స్వర్గం అనేది లభిస్తుంది. అలాగే బ్రతికుండంగానే ఈ కథ వింటే భూములు కొంటూనే ఉంటారు, వారికి సకల శుభాలు కలుగుతాయి. అందరూ కూడా వినవలసిన భూదేవి కథను గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాము. ఇలా భూదేవి కథను వినడం ద్వారా మీ సమస్యలన్నీ తీరడం అనేది ప్రారంభం అవుతాయి. అంతేకాదు మనసులో కోరికలు అనేది కూడా నెరవేరుతాయి. మనకంటూ ఒక సొంత ఇల్లు ఉంటే దానివల్ల కలిగే ఆనందము మరింత ధైర్యం అనేది వేరు. భవిష్యత్తులో మనకంటూ ఒక అండ ఉందని కష్ట నష్టాల సమయంలో మనకంటూ సొంత ఇల్లు ఉంటే తిన్నా తినకున్నా మన ఇంట్లో మనం ప్రశాంతంగా ఉండవచ్చని అనుకుంటుంటాం. కాబట్టి శ్రద్ధగా అయితే ఈ కథను వినండి. చాలా కాలం క్రితం ఒక ఊరిలో ఒక మహిళ నివసిస్తూ ఉండేది. ఆమె భర్త మరణించాడు. ఆమెకు ఒక కుమారుడు, ఒక కుమార్తె ఉన్నారు. వారు చాలా పేదవారు. ఆమె చిన్న చిన్న పనులు చేస్తూ ఆ పిల్లల ఆకలి తీర్చుతూ ఉండేది. మెల్లగా సమయం గడుస్తుంటే పిల్లలు పెద్దవారయ్యారు. ఆమె కుమార్తెకు వివాహము చేసే సమయము వచ్చేసింది. అయితే ఆమెకు వయసు పడి ముసలిదే అయిందన్నమాట. అప్పుడు తను తన కుమారుడితో చెప్పింది, చెల్లికి మన వయసు వచ్చింది, నీలాంటి మంచి లక్షణాలు ఉన్న ఒక వరుడిని చూసి తనకు వివాహము చేయమని చెప్పింది. ఆ విషయము చెప్పిన కొన్ని రోజుల తర్వాత ఆమె మరణించింది. అప్పుడు ఆ అన్న తన చెల్లెలి కోసము వరుడిని వెతుకుతూ ఉన్నాడు. ఊరు ఊరు తిరిగాడు. తన చెల్లెలికి సరి అయిన వాడు వరుడు తనకు ఎక్కడ కూడా కనిపించలేదు. తనలాంటి లక్షణాలు ఉన్న వరుడు ఎక్కడ కూడా ఎంత వెతికినా కనిపించనే లేదు. వెతికి వెతికి నీరసించిపోయాడు అతడు. అలా ఆలోచిస్తుండగా నాలాంటి అబ్బాయి వరుడు అనేది ఎక్కడ కూడా దొరకడం లేదు కాబట్టి నా తల్లి నాలాంటి లక్షణాలున్న వరుడు మాత్రమే చెల్లికి ఇవ్వమన్నాడు కాబట్టి దొరకడం లేదు కాబట్టి ఆ పెళ్ళి నేనే తనను చేసుకుంటాను అని మనసులో అనుకున్నాడు. అలా మనసులో అనుకొని వివాహానికి ఏవైతే అవసరం ఉన్నాయో ఆ వస్తువులన్నీ కూడా తీసుకువచ్చాడు. ఆ తీసుకువచ్చే దారిలో పెద్దవారు కనిపిస్తుండగా ఏంటి ఇవి అనంటే వివాహానికి, మా చెల్లి వివాహానికి అని చెప్పాడు. అలా చెప్పినప్పుడు కుమారుడు అంటే ఆ వరుడు ఎవరు అని ఊరందరూ కూడా అడిగారు. అడిగినప్పుడు నేనే మా చెల్లిని పెళ్లి చేసుకుంటున్నాను అని చెప్పాడు. అప్పుడు ఊరందరూ కూడా అవాక్కయ్యారు. అయితే ఈ పెద్దవారు ఊరందరూ కూడా తన చెల్లికి వచ్చి చెప్పారు, మీ అన్నయ్య నిన్నే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు అని చెప్పాను. చెప్పిన తర్వాత ఆ చెల్లి అనేది ఆ సమయంలో నమ్మలేదు. తరువాత ఆ వస్తువులను ఇంటికి తెచ్చిన తరువాత ఆ చెల్లి అన్నయ్యను అడిగింది, ఈ వస్తువులన్నీ ఎందుకు అన్నయ్య అంటే నీ పెళ్ళికి అని చెప్పాడు. అన్నప్పుడు ఆ చెల్లి అన్నయ్యని అడిగింది, వరుడు ఎక్కడ అన్నయ్య, ఎవరు అన్నయ్య అని అడిగింది. అప్పుడు ఆ అన్నయ్య సమాధానము చెప్పలేక స్పందించలేదు. అయితే అప్పుడు ఆ చెల్లి ఏం చేసిందంటే చాలా అంటే చాలా బాధపడిపోయింది. అలా బాధపడిపోయి ఎవరికి కూడా చెప్పకుండా ఏమి తోచక ఒక చెంబులో నీటిని అలాగే ఒక జాకెటు అంటే ఎరుపు రంగు వస్త్రం గల జాకెటు ముక్కను తీసుకొని అరణ్యానికి వెళ్ళిపోయింది. ఒక అరణ్యానికి వెళ్ళిపోతుండగా ఒక గోవులు కాసే అతను కనిపించాడు. అలా కనిపించినప్పుడు ఎక్కడికమ్మా అని అడిగాడు. ఎక్కడికి లేదని చెప్పింది. అలా అంటూ ఉంటూ ఉన్నా కూడా తిను ఈ అమ్మాయి అనేది వెళ్ళిపోతూనే ఉంది లోపలికి. అలా అరణ్యంలోకి వెళ్ళిపోయి ఒక చెట్టు మీద ఈ చెంబును జాకెట్ ముక్కను పట్టుకొని ఆ భూదేవిని ప్రార్థించడం అనేది మొదలుపెట్టిందనమాట. ఇలా మొదలుపెట్టి, తల్లి నాకెవ్వరూ లేరు, నేను దిక్కు లేని స్థితిలో ఉన్నాను, నాకున్న దిక్కు నువ్వే తల్లి, ఇప్పుడు నన్ను ఆదరించవలసిన తల్లివి నువ్వే, నీ ఒడిలోకి తీసుకో తల్లి అని బాగా ప్రార్థించింది. ఒకవేళ నువ్విప్పుడు రాకపోతే జరగబోయే అనర్థాలు తీవ్రంగా ఉంటాయని చాలా బాధపడుతూ ఏడ్చుకుంటూ తను ప్రసన్నం చేసుకుంది ఆ భూదేవి తల్లిని. అప్పుడు ఆ భూదేవి తల్లి మన భూమిని అంటే మనకు భూమి చిట్లుతూ ఉంటుంది కదా, అలా భూమి అనేది చిట్లుతూ బయటికి వచ్చింది. అలా వచ్చి ఈ అమ్మాయిని భూమిలోకి తీసుకువెళుతుందన్నమాట. అలా కొంచెము కొంచెము భూమి లోపలికి అంటే ఒడిలోకి తీసుకోమంది కదా, దానివల్ల ఈమెని కూడా తనలో కలుపుకుంటుంది. ఇలా కొంచెం కొంచెము కూడా తీసుకుపోతూ ఉంటే దూరంగా అప్పుడే తన అన్నయ్య అనేది వస్తున్నాడు. వస్తూ ఉంటూనే తను చిన్న చిన్నగా భూమిలో లోపలికి వెళ్ళిపోయింది. ఇలా వెళ్ళిపోతూ దగ్గరికి వచ్చేసరికి తన శిరోజాలు ఉంటాయి కదా, ఆ జుట్టు అనేది చివరిగా వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఆ జుట్టుననేది పట్టుకుంటాడు అన్నయ్య. పట్టుకొని, చెల్లి నన్ను క్షమించు, నాకు ఏమి పాలు పోక అలాంటి వరుడు లక్షణాలు ఉన్నవారు ఎవరు కూడా దొరకక నేను ఇలా తెలియక తప్పు చేస్తున్నాను, నన్ను క్షమించు అని చాలా బాధపడిపోయాడు. అలా బాధపడిపోయిన తర్వాత ఆ జుట్టు అనేది చివరకు గడ్డిలా మారిపోయింది. అందుకే మీరు ఆ భూదేవి తల్లిని ప్రసన్నం చేసుకోవడానికి ఒక చెంబులో నీటిని అలాగే జాకెట్ ముక్కను ఎరుపు రంగు గల మీరు ఇంటిలో ఉంచుకున్నట్లయితే, అలాగే ఇలా మీరు ఈ పరిహారం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా భూములు కొంటూనే ఉంటారు. అలాగే ఇల్లు మీద ఇల్లు కడుతూనే ఉంటారు. అంత శక్తివంతమైనదనమాట ఈ కథ విని ఈ పరిహారం చేసుకున్నట్లయితే. భక్తి శ్రద్ధలతో చేసుకోండి. అయితే ఈ పరిహారాన్ని ఎవరు చేయాలి అంటే ఇంట్లో ఆడవాళ్ళు మాత్రమే చేయవలసి ఉంటుంది. ఈ ఆడవారు కూడా శుక్రవారము రోజునైతే ఈ పరిహారం చేయవలసి ఉంటుంది. అయితే ఖచ్చితంగా మీకు తొందరలో అర్జెంటుగా ఇల్లు కావాలి అనుకునేవారు మాత్రము ప్రతిరోజు కూడా మణిదీప వర్ణన అనేది పారాయణం చేయవలసి ఉంటుంది. ఒకవేళ మీకు ప్రతిరోజు కుదరనట్లయితే ప్రతి శుక్రవారము కనుక మణిద్వీప వర్ణన అనేది చేసుకుంటూ, అలాగే మీరు ఇలా రాగి చెంబులో నీటిని తీసుకొని ఆ దేవుడికి సమర్పించి ఆ నీటిని తులసి మాతకి, అంటే మీ ఇంట్లో చెట్టు తులసిదేవి ఉంటుంది కదా, ఆ మొక్కకనేది ఈ నీటిని పోయవలసి ఉంటుంది.
దేవి భాగవతంలో మణిద్వీపం గురించి వర్ణన ఉంది. ఆ శివుడు నివసించే కైలాసం కంటే అమ్మవారు నివసించే మణిద్వీపము అద్భుతంగా ఉంటుంది. అనంతమైన సంపద అక్కడ ఉంటుంది. అందుకనే మణిద్వీపము అని తలచినంత మాత్రమే సకల దరిద్రాలు దరిదాపుకు చేరవని శాస్త్ర ప్రమాణము. తాము చేపట్టిన పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా జరగాలన్నా సిరి సంపదలతో ఇల్లు కలకలలాడుతూ మణిద్వీపాన్ని పారాయణము చేస్తుంటారు. అమ్మవారిని కీర్తిస్తూ చేసే మణిద్వీప పారాయణంతో వాస్తు దోషాలు తొలగిపోతాయి, సకల శుభాలు కలుగుతాయి. అమ్మవారి అనుగ్రహమంతా అన్ని ఐశ్వర్యం కూడా లభిస్తుందన్నమాట. మణిద్వీప వర్ణన అని మీరు యూట్యూబ్లో ఎక్కడ కూడా వెతికినా అనేది దొరుకుతుంది. అలాంటి మణిద్వీప వర్ణనకి ఎంత శక్తి ఉందంటే చాలామంది ఈ పరిహారము, ఈ వర్ణన పారాయణము చేసుకున్న వారందరూ కూడా ఇప్పుడు సకల అష్టైశ్వర్యాలతో తులతూగుతూ సంతోషంగా ఇల్లు మీద ఇల్లు, భూముల మీద భూములు కొంటూనే ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా ఇలాంటి మణిద్వీప వర్ణను అంటే ఈ భూదేవి కథను విని మణిద్వీప వర్ణన అనేది సాయంత్రము కానీ, అంటే శుక్రవారము సాయంత్రము కానీ, ఉదయంలో ఓ సమయంలో కానీ మీరు శుభ్రంగా భక్తి శ్రద్ధలతో పూజించి ఆ దేవతకు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే అసలు సకల శుభాలు 41 రోజులైన మీరు ఇల్లు కానీ భూమి కానీ కొంటూనే ఉంటారు. చాలా పవిత్రమైన పూజ ఇది. మీ అందరికీ తెలిసి ఉండకపోవచ్చు, కానీ భక్తి శ్రద్ధలతో ఆ లక్ష్మీదేవిని పూజిస్తే మీరు అనుకున్న మనసులో ఎటువంటి కోరిక ఉన్నా కూడా తీరుతుంది. కాబట్టి ఇలా భూదేవి కథను విన్న తర్వాత ఈ పరిహారము చేసుకోండి.